vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. కన్యా రాశివారు, ఈ రాశివారు మిశ్రమమైన ఫలితాలు పొంది చక్కగా ఆనందదాయకంగా యోగదాయకంగా కాలం గడుపుతూ ఉంటుంటారు. వీరు ఎప్పుడైనా కానీ కార్యమునికి బయలుదేరే ముందు మహావిష్ణువును స్మరించుకొని తులసీ దళం ఆ రోజు మన యొక్క జేబులో పెట్టుకొని వెళ్ళడం వల్ల మన యొక్క కోరికలు అనేటువంటివి సంపూర్ణంగా సిద్ధిస్తుంది. తులసి కృష్ణ రూపేణ విష్ణు రూపేణ సంస్థిత అని చెప్పారు కనుక ఆ విధంగా వారు తులసీ దళాన్ని తమ చెంత పెట్టుకొని వెళ్ళడం వల్ల ఆ మహావిష్ణువు మన వెంట ఉండి మన కార్య సాఫల్యతను నెరవేరుస్తూ ఉంటుంటాడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.